అందరికీ నమస్కారం. కాంభోజరాజు కథను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శాంభవి నగరాన్ని పరిపాలన చేసే కాంభోజ మహారాజుకు ఆరుగురు భార్యలు ఉన్నారు. కానీ సంతానం కలగలేదు. అందరి సలహా మేరకు రాజు మరొక అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఏడుగురు భార్యలతోనూ ఆయనకు సంతానం కలగలేదు. ఆ రాజు దగ్గరకు వచ్చిన ఒక ముని ఆ రాజు ఆతిథ్యాన్ని తిరస్కరిస్తాడు. ఎందుకు అంటే, సంతానం లేని వారి ఇంట నేను ఎలాంటి ఆతిథ్యం స్వీకరించను అని వెళ్ళిపోతాడు. రాజు ఎంతో బాధపడతాడు. ఆ కోపంతో అంతఃపురానికి వెళ్ళి రాణులతో కోపంగా అంటాడు, మీరు ఇంతమంది ఉండి కూడా నాకు సంతానం కలగలేదు, అందివ్వలేదు. మీరెక్కడైనా పడి చావండి, ఈ గొడ్రాలి బ్రతుకు కంటే అదే నయం అని కోపంగా అంటాడు. రాణులు రహస్య మార్గం గుండా వెళ్ళి అడవిలోని పాడుబడిన బావిలో దూకి చనిపోవాలనుకున్నప్పుడు ఒక సిద్ధపురుషుడు వారిని కాపాడి ఇంటికి పంపిస్తాడు. ఆ రోజు రాజు కలలో ఒక అద్భుతం జరుగుతుంది. నాగరాజు ప్రత్యక్షమై మనిషి రూపంలో అతనితో మాట్లాడతాడు. వాళ్ళ పూర్వీకులు చేసిన నాగదోషాన్ని గురించి వివరిస్తాడు. ఆ తరువాత మహారాజు పండితులకు ఇంకా కొంతమంది పెద్దలకు చెప్పి వాళ్ళ సలహా తీసుకుని నాగప్రతిష్ఠ చేస్తాడు. తరువాత కథాంశాన్ని వివరించుకుందాం. భర్త ఆజ్ఞను పాటిస్తూ మొదటి ఆరుగురు భార్యలు స్నానం చేసి తడి బట్టలతో స్వామి ఎదుట సాగిలపడి మాకు సంతానమును ప్రసాదించండి అని నాగదేవిని స్తుతించారు. అందరికంటే చిన్నది అయిన మాణిక్యాదేవి మాత్రం దేవదర్శనానికి పోలేదు. ఇంతవరకు మేమెన్నో పుణ్యకార్యాలు చేశాము, వాటి వల్ల లభించని పుణ్యం చన్నీట మునిగి రాళ్లకు మొక్కుకుంటే లభిస్తుందా అని ఈసడించి మాట్లాడింది. స్వామికి సాగిలపడి కొంచెం నిద్రానుభూతిని పొందిన ఆ ఆరుగురికి స్వప్నంలో నాగేంద్రుడు దర్శనమిచ్చి ఒక్కొక్క మామిడి పండు ఇచ్చాడు. అది తిన్న మాణిక్యాదేవి అది విన్న మాణిక్యాదేవి, మా అక్కలకు నాగేంద్రుడు దర్శనమిచ్చి ఫలాలనిచ్చాడు. వారికి పుత్రప్రాప్తి అవుతుంది. నేను గొడ్రాలిగా మిగిలిపోయాను. నా తప్పిదాన్ని మన్నించి నాకు కూడా పుత్రభిక్ష పెట్టు, లేనిచో నీ పాదాల చెంతనే ప్రాణాలు వదులుతాను అని దీక్షతో నాగేంద్రుని ముందు సాష్టాంగపడి రోదించింది మాణిక్యాదేవి. నిద్ర ఆహారాలు మాని ఆమె 3 దినాలు అలాగే నాగేంద్రుని ఎదుట సాగిలపడి ప్రార్థించింది. ఆమె పట్టుదలకు ఆనందించి నాగేంద్రుడు ఆమెకు కలలో కనిపించి, నీ భక్తికి ఎంతో సంతోషించాను. ఇంతకు ముందు నువ్వు నా మహిమను చులకన చేసి మాట్లాడావు. ఆ కారణంగా నీవు మొదట కొన్ని కష్టాలను అనుభవించక తప్పదు. నీకొక విజయ సంపన్నుడైన కుమారుని ప్రసాదిస్తున్నాను. ఆ తరువాత నీ జీవితమంతా సుఖప్రదంగా ఉంటుంది అని చెప్పి ఆమెకు ఒక పాత చీపురు, చింకి చేట, తాబేలు చిప్పను ఇచ్చి మాయమయ్యాడు. మొదటి 6 భార్యలు తమకు నాగేంద్రుడు ఫలాలను ఇచ్చాడని కాంబోజునకు చెప్పారు. మాణిక్యాదేవి తనకు లభించిన వింత వస్తువులను గూర్చి ఆయనకు చెప్పి విచారించడం మొదలుపెట్టింది. వెంటనే మహారాజు తన సభా మండపానికి పోయి సభ్యులను ఉద్దేశించి, పండితులారా, నా భార్యలకు వచ్చిన కలలకు అర్థమేమిటి అని ప్రశ్నించాడు. వారు, మహారాజా, మీ పెద్ద భార్యలు ఆరుగురికి వచ్చిన కలలు శుభప్రదాలే, కానీ చిన్న భార్య అయిన మాణిక్యాదేవికి వచ్చిన కల మాత్రం మంచిది కాదు. చీపురు వల్ల రాజ్యములోని సంపదలన్నీ ఊడ్చుకొని పోతాయి. చేట మన ఎముకల్ని చెరిగి ఏరుతుంది. తాబేలు బొచ్చే దేశస్థులందరినీ భిక్షగాళ్లుగా మారుస్తుంది. ఇలాంటి కలగన్న వారిని ఊరికి అవతల పడమటి దిక్కున ఎవరి దృష్టి పడకుండా ఉంచాలని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి అన్నారు. శాస్త్రజ్ఞుల సూచనను అనుసరించి మహారాజు తన పట్టణానికి పడమటి దిక్కున ఒక వంటి స్తంభపు మేడ కట్టించి అందులో మాణిక్యాదేవిని ఉంచాడు. నెలకొకసారి ఆమెకు కావలసిన ఆహార పదార్థాలన్నీ ఇతర వస్తువులను తన సేవకులతో పంపేవాడు. కానీ తాను మాత్రం ఎప్పుడూ ఆ మేడ వంక కన్నెత్తి చూడలేదు.
రాజుగారి పెద్ద భార్యలలో మొదటి ఆరుగురు నాగేంద్రవర ప్రభావం చేత గర్భవతులై ఆరుగురు పుత్రులకు జన్మనిచ్చారు. ఎంతో కాలం ఎదురు చూసి పొందిన పుత్రులను చూసి కాంభోజరాజు మిక్కిలి సంతోషించి ప్రజలందరికీ దానధర్మాలు చేశాడు. పండితులను సత్కరించి వారిచే కుమారుల జాతకాలను వ్రాయించాడు. వారిలో సింహాసనం ఎక్కే అర్హత ఎవరికీ లేదని తెలిసి ఆయన విచారంతో కృంగిపోయాడు. మనసు దిటవు చేసుకుని నామకరణాది కార్యక్రమాలను మహావైభవంగా జరిపించాడు. రాజపుత్రులు ఆరుగురు ఒక సంవత్సరంలోనే నడకలు నేర్చారు. వారు ఆడుకుంటూ ఒక రోజున బుడిబుడి నడకలతో పినతల్లి అయిన మాణిక్యాదేవి మందిరం వద్దకు చేరుకున్నారు. ఆమె వాళ్లను చూసి ఎంతో సంతోషంగా లోపలికి తీసుకొని పోయి మీగడ పంచదారలతో కలిపి భోజనం పెట్టింది. తర్వాత పరుపుపై పరుండపెట్టి జోకొట్టి నిద్రపుచ్చింది. ఇంతలో పుత్రులు కనిపించడం లేదని వెతుకుతూ పెద్దరాణులకు వారు చిన్నరాణి మందిరంలో ఉన్నట్లు తెలిసింది. తనకు ఎలాగూ పిల్లా చెల్లా లేరు. రాజుగారు కనీసం దాని ముఖమైనా చూడటం లేదు. పిల్లలను చంపి రాజును తన వశం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్లుగా ఉంది. దీని పన్నాగం సాగనీయకూడదు. ముందుగానే దీన్ని చంపేస్తే మన పీడ వదులుతుంది అని నిర్ణయించుకున్నారు. పెద్ద రాణులలో ముగ్గురు రాణులు పాలు పంచదారలతో పాటు విషం కూడా కలిపిన మూడు బంగారు పాత్రలను మాణిక్యాదేవి మందిరానికి తీసుకుని వెళ్ళి ఆమెకు తెలియకుండా వాటిని పిల్లలు పడుకున్న మంచం కింద పెట్టి పొంచి ఉన్నారు. తక్కిన ముగ్గురు పెద్ద భార్యలు రాజుగారి వద్దకు పోయి దొంగ ఏడ్పులు ఏడుస్తూ, మహారాజా, చిన్నరాణి మా పుత్రులందరినీ ఎత్తుకొని పోయింది. వారికి విషం పెట్టడానికి ప్రయత్నిస్తుంది. వారిని కాపాడటానికి మాలో ముగ్గురు రాణులు అచ్చటికి వెళ్ళారు. ఈ విషయం మీకు చెప్పాలనే మేమిచ్చటికి వచ్చాము అని చెప్పారు. వాళ్ళ మాటలు విన్న మహారాజుకు ఎంతో ఆశ్చర్యం, భయం కూడా కలిగాయి. ఆయన కోపంతో తాండవం చేస్తూ పరివారంతో సహా మాణిక్యాదేవి మందిరానికి వచ్చాడు. అప్పుడు అక్కడ దాగి ఉన్న ముగ్గురు రాణులు బయటికి వచ్చి, ప్రభు, మేము సమయానికి రాబట్టి మా పిల్లలు మాకు దక్కారు. ఆ మంచం కింద ఉన్న అన్నం గిన్నెలను పరీక్షించండి, అవి విషపూరితాలు అని చెప్పారు. రాజు తన సేవకులతో ఆహారాన్ని బయట ఉన్న కుక్కలకు వేయించాడు.
అవి తిన్న కుక్కలు అక్కడే గిరగిరా తిరిగి పడి చచ్చిపోయాయి. జరిగిన సంగతిని చూసిన కాంభోజుడు క్రోధావేశంతో, ఓసి దుర్మార్గురాలా, లేక లేక కలిగిన నా సంతానాన్ని మట్టుబెట్టాలని చూశావే. నరహంతకి, శిశుహత్యా ప్రయత్నం చేసినందుకు నీకు మరణశిక్ష విధిస్తున్నాను. రేపే నీకు శిక్ష అమలు జరుగుతుంది అన్నాడు. మర్నాడు పెద్దరాణులు ఆరుగురు తమ సవతిని ఉరితీసే సమయం కోసం ఎదురు చూస్తూ మహానందంగా ఉన్నారు. రాజు మాణిక్యాదేవితో, కొన్ని క్షణాలలో నీ జీవితం ముగిసిపోబోతుంది. నీ చివరి కోరిక ఏమిటో చెప్తే అది తీర్చిన వెనుక ఉరి తీయిస్తాను అన్నాడు. అప్పుడు మాణిక్యాదేవి, మహారాజా, భగవంతుని సాక్షిగా నేను ఈ నేరం చేయలేదు. గిట్టని వారు ఎవరో చేసిన పనికి నన్ను శిక్షిస్తున్నారు. నాదొక్క ప్రార్థన ఆలకించండి. నాగేంద్రుని వరం చేత ఇప్పుడు నేను గర్భవతిని. నన్ను ఉరితీస్తే నా గర్భంలోని శిశువు కూడా మరణిస్తాడు. నేను నేరస్తురాలను అని మీరు నిర్ణయించారు. కానీ నా బిడ్డ నేరస్తుడు కాదు కదా. ఒక్కమారు ఈ సంగతిని ఆలోచించి మీరు శిక్షను అమలు చేయండి అంది. అప్పుడు రాజు మంత్రి పురోహితులతో చర్చించి గర్భవతిని ఉరితీయరాదు అనే నిర్ణయానికి వచ్చాడు. ఈ స్త్రీ క్షమార్హురాలు కాదు, అది ఇచ్చట ఉండకూడదు. వెంటనే దీన్ని తీసుకుని పోయి మహారణ్య మధ్యంలో విడిచిరండి అని భటులకు రాజు ఆజ్ఞాపించాడు. అడవిలో క్రూర మృగాల బారిన పడకుండా తప్పించుకొని తిరుగుతూ నిలువ నీడ లేకున్న ఆమెకు ప్రసవ వేదన ఆరంభమైంది. నన్ను నీవే కాపాడాలి అని నాగేంద్రుణ్ణి ప్రార్థించింది. కష్టకాలంలో తన సహాయం కోరుతున్నదని దయతో నాగేంద్రుడు నలుగురు నాగకన్యలను పిలిచి, మీరు భూలోకానికి పోయి మహారణ్య మధ్యంలో ఉన్న ఆ స్త్రీకి ఉపచారాలు చేసి ఆ తల్లిని కుమారుని కాపాడండి అని చెప్పాడు. నాగేంద్రుని ఆజ్ఞ ప్రకారం ఆ నలుగురు నాగకన్యలు అరణ్య మధ్య భాగంలో ఉన్న మాణిక్యాదేవి వద్దకు చేరారు. వారు తమ మంత్రశక్తితో ఒక సుందర భవనాన్ని నిర్మించి ఆమెను అందులో ఉంచి ఆమెకు ఉపచారాలు చేస్తూ ఉన్నారు. మాణిక్యాదేవికి ప్రసవ వేదన అధికమైన కొంచెం సేపటికి ఆమెకొక చక్కని బాలుడు జన్మించాడు. జాతక నామకరణాది క్రియలన్నీ నాగకన్యలే చేశారు. బాలునకు శతవర్ధనుడని నామకరణం చేశారు. కొన్ని వందల సంవత్సరాలు అతడు కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లుతాడని వారి భావన. జాతకరీత్యా అతడు మొదట కొన్ని ప్రాణగండాలను గడిచిన తరువాత భూవలయాన్ని అంతటినీ ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించే చక్రవర్తి అవుతాడని వాళ్లకు తోచింది. 12 సంవత్సరాల వరకు తమ లోకంలో నుంచి అతనికి విద్యాబుద్ధులు నేర్పడానికి వారు అతనిని తమతో నాగలోకానికి తీసుకొని పోయారు. అంతవరకు మాణిక్యాదేవి అచేతనంగా పడి ఉంది. ఆకలి దప్పులెరుగకుండా నిద్రలోనే ఉండేట్లుగా వారు ఆమెను మంత్రించి ఉంచారు. ఆ ప్రదేశంలోకి ఇతరులెవ్వరూ ప్రవేశించకుండా ఆ కోట వంటి భవంతిని మాయా శరములతో మూసి ఉంచారు. అందుకే ఆ ప్రదేశానికి శరాబందీ అనే పేరు వచ్చింది. 12 సంవత్సరాల కాలం శతవర్ధనుడు నాగలోకంలో నుండి సమస్త విద్యలను నేర్చాడు. ఒకనాడు నాగేంద్రుడు అతనిని దగ్గరకు పిలిచి, శతవర్ధి, నేటితో నీవు ఇచ్చట ఉండే గడువు పూర్తి అయింది. ఈ రోజుననే నీ తల్లికి కూడా స్పృహ వస్తుంది. ఆమెకు తెలివి వచ్చేసరికి నీవు కనబడకపోతే ఆమె ప్రాణాన్ని విడుస్తుంది. నిన్నిప్పుడే ఆమె వద్దకు చేరుస్తాను. దైవభక్తి కలిగి ధైర్య సాహసాలతో వర్ధిల్లు. కష్టం కలిగినప్పుడు సహనంతో వాటిని ఎదుర్కో. నేను నిన్ను సదా కాపాడుతూ ఉంటాను అని చెప్పి నాగేంద్రుడు శతవర్ధనుని శరాబంది ఎందున్న అతని తల్లి వద్దకు విడిచిపోయాడు. అతని తల్లి వద్ద వదిలిపెట్టిపోయాడు. 12 సంవత్సరాల నిద్ర నుండి మేల్కొన్న తల్లిని చూసి శతవర్ధి అంతులేని ఆనందంతో ఆమె పాదాలకు మొక్కి చెంతకు చేరి కూర్చుని తాను తెచ్చిన మంచి మంచి ఫలాలను ఆమె చేత స్వయంగా తినిపించాడు. కుమారుని అందచందాలకు, విద్యా వినయాలకు ఆమె ఎంతో మురిసిపోయింది. ఆమె పడ్డ కష్టాలన్నీ ఆ రోజుతో పటాపంచలయ్యాయి. శాంభవి నగరాన్ని చుట్టుప్రక్కల ఉన్న అడవులలో అనేక క్రూర జంతువులు ఉన్నాయి. అవి అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న పల్లెలపై పడి మనుషులను జంతువులను కూడా చంపివేసేవి. వాటి బాధ భరించలేక ప్రజలు రాజు దగ్గరకు వెళ్ళి దుష్ట మృగాల నుండి మమ్మల్ని కాపాడండి అని మొరపెట్టుకొన్నారు. వెంటనే రాజు తగిన పరివారాన్ని తీసుకుని తన ఆరుగురు పుత్రులతో సహా ఆ అడవిలోకి వేటకు వెళ్ళాడు. వేటలో అనేక క్రూర జంతువులను నేలకూల్చి విశ్రాంతి తీసుకుందామని అనుకుంటూ ఉండగా హఠాత్తుగా మబ్బులు క్రమ్మి వాన కురవడం ప్రారంభించింది. అందరూ ఒత్తుగా ఉన్న చెట్ల కిందికి చేరారు. మహారాజు కూడా ఒక చెట్టు కిందకు పోయి నిల్చున్నాడు. కొంతసేపు అయిన తర్వాత పైనుండి అతి శీతల హిమబిందువులు ఆయన మీద పడింది. వెంటనే ఆ బిందువు పడ్డ చోట కాలినట్లుగా ఒక పొక్కు లేచింది. ఇంటికి చేరిన తర్వాత చూస్తే అది కొంచెం పెరిగినట్లుగా ఉంది. ఆ రాత్రి గడిచి తెల్లవారేసరికి ఆ పొక్కు పెరిగి గడ్డగా మారింది. రెండవ రోజునకు అది పెరిగి పట్టెడంత అయింది. తర్వాత అది పగిలి చీము నెత్తురు కాల్వలాగా ప్రవహించింది. అక్కడొక పెద్ద పుండు ఏర్పడి సలుపు పోటులతో ఆయన్ను బాధించసాగింది. రాజవైద్యులు మందులు కానీ మంత్రగాళ్ల మంత్రాలు కానీ ఆయన బాధను తగ్గించలేకపోయారు. పుండు నుండి పురుగులు బయటికి వస్తున్నాయి. ఆ చుట్టుప్రక్కల అంతా దుర్వాసన. ఎవరూ ఎక్కువసేపు అక్కడ నిలువలేకపోతున్నారు. ఏ వైద్య శాస్త్రంలోనూ ఇలాంటి వ్రణాన్ని గురించి వ్రాసి ఉండలేదు. ఎవరికీ అంతుపట్టడం లేదు. శతవర్ధి రాజుకి సంగతి తెలిసింది. అతను అనేక శాస్త్రాలను నేర్చినవాడు. నాగలోకంలో అతడు నేర్చిన మూలికా వైద్యం అమోఘమైంది. శాస్త్ర ప్రకారం కావలసిన దినుసులను మూలికలను సంపాదించి వాటితో చూర్ణములు లేహ్యములు తయారు చేసుకున్నాడు. తర్వాత తన తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నేను తయారు చేసిన మందులను అమ్మి వస్తాను, అనుమతి ఇవ్వండి అని అడిగాడు. అందులకు ఆమె, పుత్ర, విద్యాబుద్ధుల చేత అందంచేత వర్ధిల్లు. నిన్ను చూసి ప్రజలెవరైనా నీకు కీడు చేస్తారేమోనని భయంగా ఉంది. అందరి వద్ద జాగ్రత్తగా మసలుకుంటూ నీ పని పూర్తి చేసుకుని తిరిగిరా. నాగేంద్రుడు నిన్ను సదా కాపాడుతాడు అన్నది. తరువాత కథాంశాన్ని మరొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.